ఓం నమో నారాయణాయ. ఓం నమః శివాయ. శ్రీమాత్రే నమః. ఈ ధనుర్మాసంలో కన్యలందరూ కూడాను కాత్యాయని వ్రతాన్ని కూడా పాటిస్తారు. పెండ్లి కాని కన్యలు కాత్యాయని వ్రతాన్ని గనక ఆచరించినట్లయితే ఆ కాత్యాయని దేవి యొక్క అనుగ్రహ కటాక్ష వీక్షణముల వల్ల వారికి సత్వర వివాహం జరిగి తీరుతుంది. ఆండాళమ్మ తల్లి రచించినటువంటి ఆ పాసురాలను, దానిలో ఉన్న పరమార్థ లక్షణాన్ని అవగాహన చేసుకొని నిత్యము కూడా కృష్ణ పరమాత్మకు చక్కటి తులసిమాలను ధరింపచేసి కృష్ణ చైతన్యతత్వంలో విరాజిల్లేటువంటి ఆ సంకీర్తన నామావళిని గనక పఠించినట్లయితే ప్రతి ఒక్కరికి కూడాను కష్టాల కడలిలో కొట్టుమిట్టాడేటువంటి ప్రతి జీవి కష్టాన్నించి బయల్పడి ఆ రోజున ఆ స్వామికి సమర్పించినటువంటి దద్దోజనము లేక పులిహోర లేక చక్ర పొంగలి ఇవన్నీ కూడా తెల్లవారుజాముననే సూర్యోదయాత్ పూర్వమే ఈ విధంగా సేవ చేయించుకొని మనకు ప్రసాదంగా అందించేటువంటి దేవాలయాలలో మనం స్వీకరించినటువంటి ఆ ప్రసాదం మనకు దురదృష్టాన్ని తొలగించి అదృష్టాన్ని ప్రసాదించటానికి సహకరిస్తుంది సుమా. అందుచేతనే ధనుర్మాస ప్రారంభం నుంచి ప్రతి ఇంట ముంగిట కూడాను ఆవు పేడతో అలికి చక్కగా రంగరంగుల రంగవల్లులను తీర్చిదిద్దేటువంటి సనాతన sanpradayam మనకు పల్లె పల్లెలలోనూ గ్రామ గ్రామాలలోనూ ప్రతి చోటాను చక్కటి ముగ్గుల తత్వం లక్ష్మీదేవికి స్వాగతం పలుకుతూ కనిపిస్తూ ఉండటం ఈ ధనుర్మాసంలో కనిపించే అపురూప సన్నివేశం.